సార్, వైఎస్ఆర్ ఫ్యామిలీకి అడ్డాగా భావించేటువంటి పులివెందుల గడ్డ మీద కడప జిల్లాలో ఇప్పుడు వైఎస్ఆర్ సొంత కుటుంబీకులే చీలిపోయి ఆరోపణలు చేసుకుంటూ ఉన్నారు. ఇదిగో నా కొంగు జాపి అడుగుతున్నాను, నాకు ఓట్లేయండి అని షర్మిల అంటోంది. ఇక నిన్న ys viveka రెడ్డి కూతురు సునీతారెడ్డి అయితే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తూ వైఎస్ అవినాష్ రెడ్డి ఇదిగో ఈ విధంగా చంపడానికి కారకుడయ్యాడని చెప్పి ఆమె కాల్ డీటెయిల్స్తో చెప్తోంది. ఇదంతా ఒక ఎత్తు అయితే షర్మిల సునీత ప్రలోభాలకి లొంగిపోయి దస్తగిరి అనేటువంటి వ్యక్తిని ఒక అప్రూవర్గా మార్చడంతోనే ఒక చీకటి ఒప్పందం ఉంది అంటూ అవినాష్ రెడ్డి పోటా పోటీ ప్రెస్ మీట్లు నడుస్తుంది.
కానీ ఏం చెప్పినా sir, Dastagiri is not police అది చేసింది తప్పితే వీళ్ళ ప్రేరేపణ లేదు. కేసులో దస్తగిరిని వీళ్ళు మేనేజ్, షర్మిలమ్మ అయితే అప్పటి వరకు ఎంటర్ కాలేదు.
ఓకే,
సునీతమ్మ కూడా ఏదైతుందో కేసు చేస్తుంది, కానీ దస్తగిరిని ఏదైతుందో ఆమె అప్రూవర్గా మార్చే ప్రయత్నంలో ఆమె లేదు లేదు నో, తప్పదు. అతను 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 ఏదైతుందో ఎలా మారిండి ఏం సంగతి అనేది నేను పెద్ద ఫాలో కాలే, కానీ వాళ్లకు ఈ షర్మిలమ్మకు కానీ సునీతమ్మకు దస్తగిరితో సంబంధం లేదు.
ఓవరాల్గా రైట్, it's ఇప్పుడు ఒక ఆల్ సీరియస్నెస్లో తీసుకుంటే గోనె ప్రకాష్ రావు గారు, ys viveka రెడ్డి గారి హత్య దాని మిస్టరీ వైఎస్ సునీతకు షర్మిలకు లాభిస్తుందా, లేకపోతే నాకు ఎలాంటి సంబంధం లేదు అంటున్నటువంటి జగన్కు లాభిస్తుందా?
జగన్ గారికి నష్టం జరుగుతుంది ఎన్నికల్లో. ఈరోజు ఓటమి కాలంలో ఒకటి షర్మిల గారిని ఏదైతుందో యూజ్ చేసుకొని కష్టకాలంలో పార్టీకి అండగా ఉన్నది. పద్దెనిమిది ఉప ఎన్నికలప్పుడు వచ్చినప్పుడు కానీ, మొన్న అతను చంద్రబాబు గారు పాదయాత్ర చేస్తూ ఉంటే యాక్టివిటీ లేక రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఆమె పార్టీ యాక్టివిటీ, ఆయన జైలు ఉండే, ఆయన పాదయాత్ర నిర్ణయించుకున్నాడు, చేయలేకపోతుండు కనుక నేను చేస్తున్నా అని అదంతా తమ ఆ డిస్కషన్లు నేను కూడా చాలాసార్లు చెప్పాను. ఇది ఏది ఇప్పుడు మన పార్టీకి యాక్టివిటీ అవుతుంది, ఆయన తక్కువ అవుతుంది, అతను చేస్తా అంటే ఏదో చేయాలన్నప్పుడు ఈ పాదయాత్ర నిర్ణయం చేయడం జరిగింది.
ఓకే
దానికి ఈమె రెడీ అన్నది. ఆమెనేమో నా పిల్లలు, తర్వాత పిల్లలు కాదు, ఆమె కేసెస్, తర్వాత సాక్షి చూసుకోవాలి, ఇండస్ట్రీ చూసుకోవాలి కనుక పవర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి కదా, తర్వాత సిమెంట్ కంపెనీలు కూడా వాళ్ళ షేర్ ఉంది. నేను అనుకుంటాను I think forty nine fifty fifty French company వాళ్ళు, ఇవి చూసుకోవాలి కనుక కనుక ఆమె లేదు.
okay
విజయలక్ష్మి గారితో ఏజ్ కదా, సో నేను చేస్తాను ముందుకు వచ్చింది. సో ఆమెను వెలివేయడం ఏదైతుందో, ఆమెకు ఆస్తుల పంపకం కాదు, రాజకీయంగా కూడా ఏదైతుందో అకామిడేట్ చేయకపోవడము, తల్లిని ఏదైతుందో ఆమెకు వచ్చిన ఇన్సూరెన్స్ డబ్బులు తండ్రి కానీ ఎంటైర్ డబ్బు అంతా ఆయన ముఖ్యమంత్రి కాకముందే మొత్తం డ్రా చేసేసుకున్నాడు. మంత్లీ ఇంత ఓ ఫైవ్ ల్యాక్స్ అని తల్లికి డిసైడ్ చేశాడు, ఎందుకంటే ఎక్కడ చెల్లెకి ఇస్తుందో అని. సో ఆమె విధి లేక ఇక్కడ పార్టీ పెట్టింది, కాంగ్రెస్ ఆఫర్ ఇచ్చింది. ఇప్పుడు ఖచ్చితంగా ఆమె ఒక బాగా ఫైర్ బ్రాండ్ లేడీ, అంటే ఎవరికి వినది, ఎవరు షర్మిలమ్మ. సో ఎన్నికల కోసం ఏదైతుందో మరి ఇది ఇది వాడుకోవాలి కదా.
అవును.
ఒకటి వాళ్ళని వెలివేసింది, ఒకటి హత్య గురించి. అదే సునీతమ్మ పోతే నేను ఇది పర్సూ చేసేది ఉంటే ఆయన బీజేపీలో పోతాడు, ఎవరు అవినాష్ రెడ్డి బీజేపీలో పోతాడని చెప్పిండు కదా. ఏ రోజు మరి ఆయన ఖండం చేయలే కదా.
అవినాష్ రెడ్డి గారు కానీ, సజ్జల కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవరు కండెమ్ చేయలే కదా. ఆమె ఎప్పుడు చెప్పింది? Two and half years back చెప్పింది కదా సునీత గారు. నేను అన్నకు అపాయింట్మెంట్ ఇవ్వలే, అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు చెప్పు, తర్వాత అపాయింట్మెంట్ చేయలే కదా. సో ఖచ్చితంగా ఇది రాజకీయ మర్డరు, దాంట్లో పాయింట్ వన్ డౌట్ లేదు. గూగుల్ లుక్అవుట్ కానీ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ ట్రేస్ అవుట్ అయింది.
ఓకే, మీరు అన్నట్లుగానే ఇది రాజకీయ వివాదాంశంతో కూడినటువంటి మర్డరే, లేకపోతే కొంతమంది ఆరోపిస్తున్నట్టు ఆస్తి తగాదాలతోనో రెండో పెళ్లికి సంబంధించిన విధాలు ఏదైనా కూడా కావచ్చు.
ఆస్తి లేదు, ఆస్తి లేదు, రెండో పెళ్ళిది కూడా లేదు సార్.
ఓకే.
అన్నీ ఆయన ఆస్తులు అన్నీ ఏదైతుందో ఆయన కూతుర వైఫ్ పేరు మీదే చేసిండు, ఏమీ లేదు. మినిమం వాళ్ళు కూడా పాపం ఆ రెండో ఆ వైఫ్ కూడా ఏమి ఆశించలేదు. టు బి ఫ్రాంక్, రాజకీయ వారసత్వం అంటారు. ఆ పిల్లగాడే రెండేళ్ళు మూడేళ్ళు రాజకీయ వారసత్వం ఏంటి సార్, నాకు అర్థమే కాలే.
అవును.
వీళ్ళకి ఇంట్రెస్ట్ లేదు సార్ సునీత గారికి, ఎప్పుడు రాజకీయాలు రావాలని ఇంట్రెస్ట్. యూఎస్లో ఉన్నారు, వచ్చిన వాళ్ళు ఏదో ప్రొఫెషన్ కానీ they never. వాళ్ళ భర్త కొంచెం ఉండే అనుకోండి ఏదన్నా రాబట్టి, బట్ లేదు.
ఓకే.
ఇప్పుడు కూడా ఆమె రాజకీయం ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడో ఓ పార్టీలో ఐడెంటిటీ అవుతుండే కదా టీడీపీలో, కాలే కదా. లేదు లేదు,
ఇప్పుడు దస్తగిరి కావచ్చు, లేకపోతే వైఎస్ అవినాష్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా నిందితులే, అంటే ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి వాళ్ళే.
డెఫినెట్లీ అప్రోర్ మారిన కూడా శిక్ష పడడం ఖాయం అతనికి.
ఇప్పుడు మొత్తం అంతా దర్యాప్తు నడుస్తుంది.
అప్రోర్ కూడా ఏదైతుందో నిర్దోషి తగ్గింపు ఉంటుంది, డెఫినెట్గా శిక్ష పడుతుంది అతను.
మహా అయితే శిక్ష కాస్త తగ్గింపు ఉంటుంది అంతే. ఓకే, ఇప్పుడు దోషులు ఎవరు అనేటువంటిది ఎగ్జాక్ట్లీ సార్, మీరు మీరు చెప్పింది వాస్తవమే.
అంటే నాకు తెలిసినంత వరకు కామన్ సెన్స్తో
దోషులు ఎవరు అనేటువంటిది ఇంకా తేలాల్సి ఉంది. దర్యాప్తు సంస్థలు కోర్టులో ఈ అంశం నానుతున్నప్పుడు, అంటే దోషులు ఎవరో తెలియనప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి హత్య చేయించారనో లేకపోతే వైఎస్ అవినాష్ రెడ్డి కీలక సూత్రధారో అని అనుకొని ఓటర్లు డిసైడ్ చేసేసుకుంటారా?
డెఫినెట్ అందరికీ తెలుసు అది, కామన్ పీపుల్. మాకు కూడా సంబంధాలు ఉన్నాయి కదా. ఇదంతా బయటికి రాకముందే నేను వాకప్ చేసినప్పుడే చాలా అంటే చాలామందితో, దాదాపు ఎనిమిది తొమ్మిది మందితో మాట్లాడాను పులివెందులతో.
ఓకే.
అప్పుడు అయిపోయిన తర్వాత కొందరు ఇక్కడ, ముగ్గురు ఇక్కడ ఉంటారు, ఐదుగురు అక్కడ ఉన్నారు. ఇది రాజకీయ హత్య అని చెప్పారు.
ఓకే.
నేను చాలా ఎప్పుడో మూడు నాలుగు ఏళ్ళ కింద చెప్పాను, ఫోర్ ఇయర్స్ బ్యాక్.
రైట్.
బాబు నాకు భాస్కర్ రెడ్డి గారితో నాకు శత్రుత్వం లేదు, అవినాష్తో లేదు, ఎవరితో లేదు, ఆ కుటుంబంతో వచ్చింది. కానీ ఇది పొలిటికల్ మర్డర్, దాంట్లో ఏమాత్రం అనుమానం.
రైట్.